అధికారం కోల్పోతే పదేళ్ళు అధికారంలో ఉండి గెలిచేస్తాము, మూడోసారి హ్యాట్రిక్ కొడతాము అనుకుని ఆశపడ్డ బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క, ముఖ్యంగా కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, మరి కవిత గారు కానీ మాట్లాడే విధానాలు చూస్తుంటే ఆ ఇది నుంచి ఇంకా భయ బయటపడలేదేమో అనిపిస్తూ ఉంది. ఇంకా మనమే అధికారంలో ఉన్నాం, ఏదో ఒక ఒక పది రోజులు నెల రోజులు గ్యాపే ఇది అన్నట్లుగా వాళ్ళ పరిస్థితి కనబడుతూ ఉంది, మానసిక స్థితి. మరి లేకుంటే హరీష్ అన్నగారు లాంటి ఒక సీనియర్ లీడరు, అరే పార్టీ అధికారంలోకి వచ్చి కొత్త పార్టీ కాంగ్రెస్ పార్టీ నిండా వంద రోజులు కాలేదు, అప్పుడే ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలో రావడానికి ఇచ్చిన హామీలంట చూపించడం అక్కడ వాళ్ళ పార్టీలు వాళ్ళకి ఎంత విడ్డూరం ఇది. అసలు నిజంగా ఏమన్నా ఏమన్నా ఇది ఎట్లా చూడాలి దీన్ని? అప్పుడే మరి పదేళ్ళు ఉన్నారు మీరు, మీరేం చేసిర్రు? అదే ప్రజల పార్టీ, మరి ఆ పార్టీ ఇప్పుడు ఎవరి చేతుల్లో ఉంది? పార్టీకి సంబంధించిన విషయాలన్నీ ఎవరు మాట్లాడుతుర్రు? అది తెలంగాణ ప్రజల పార్టీ లాగా ఉందా? సబ్బండ వర్గాల పార్టీ లెక్క ఉందా? ఉద్యమ పార్టీ లెక్క ఉందా? ఉద్యమ కాలానికి వచ్చే నాటికి మరి కల్వకుంట్ల కుటుంబ సభ్యుల ఆస్తుపాస్తులు ఎంత? టీఆర్ఎస్ ఏర్పాటు చేయకముందు, టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ సంస్థను ఏర్పాటు చేసిన తర్వాత తెలంగాణ ఉద్యమం పేరుతో ఆ తర్వాత వచ్చిన పెరిగినటువంటి ఆస్తులు ఎంత, మొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పెరిగిన ఆస్తులు బినామీలు ఎంత, మరి ఆ రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ముఖ్యంగా కల్వకుంట్ల కుటుంబ సభ్యుల ఆస్తుపాస్తులు పెరిగిన విధానం, ఆ లెక్కలన్నీ బయటికి మరి పెట్టగలిగిన పరిస్థితి ఉందా అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్న దానికి, అలాగే తెలంగాణ ప్రజలు అడుగుతున్న దానికి మరి ఏం చెబుతారు అన్నగారు? అది అది మాత్రం మాట్లాడకూడదు. అటువంటి మాట్లాడితే జైల్లో పెట్టేసేటోళ్ళు అప్పుడు. ఇప్పుడు కొద్దిగా స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నాం. మీకు నిజాలు మాట్లాడకూడదు. వంద రోజుల్లోనే అద్భుతాలు జరిగిపోవటానికి రేవంత్ రెడ్డి గారు ఏమన్నా అల్లావుద్దీన్ అద్భుత దీపమా? హామీలు ఇచ్చారు కరెక్టే, హామీలన్నీ ఎవరు చేయలేరు అనేది ప్రజలకు కూడా తెలుసు. తెలంగాణ ప్రజలు ఏమీ అమాయకులు కాదు. లేదంటే ఎక్కడైనా ఏ పార్టీ వాళ్ళైనా హామీలు ఇచ్చుకుంటూ పోతారు. కాకపోతే కొన్ని ఖచ్చితంగా చేస్తామని చెప్తారు. గ్యారంటీ స్కీములు అంటాం కదా, ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చారు, అందులో జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. ఈ ఆరు గ్యారంటీలు జాబ్ క్యాలెండరు ఇవి చేస్తే చాలు పర్ఫెక్ట్గా అని చెప్పి ప్రజలు ఆశిస్తారు. ఆ గ్యారంటీలు హామీల గురించి ఏం పట్టించుకోరు, మీరు పట్టించుకుంటారు. ఏ నిజమైన సమస్యల్ని గట్టిగా పట్టుకోకుండా అప్పుడే ఎల్ఈడి టీవీల్లో ఆయన మాట్లాడిని రేవంత్ రెడ్డి గారు ఇదిగో అని చెప్పి చూడటం, పార్టీలో అది అది పేపర్లో రావడం చాలా విడ్డూరంగా అనిపించింది. అంటే అంత సీనియారిటీ నాయకులు అయ్యుండి కూడా హరీష్ అన్న గారు ఇట్లా చేసుడు అంటే ఏమనుకోవాలా? ఇంకా ఆయన కూడా అదే భ్రాంతిలో ఉన్నారా? కేటీఆర్ అన్నగారు లాగా అట్లనే ఉన్నారా ఏంటి అనిపిస్తా ఉంది కేటీఆర్ గారు లాగా. ఏది కేటీఆర్ గారు ఇప్పటికీ ఇప్పుడు మేము ఇంకా ఆ పవర్లోనే ఉన్నామనేటువంటి ఆ ఇల్యూజన్ నుంచి బయటపడుతున్నట్టు అనిపించట్లేదు. ఆయన ఎక్కడ ఏం మాట్లాడుతున్నా కూడా ఏదో మొన్న ఈ మధ్య మరి మరి మాలాంటి వాళ్ళు ఆటోల్లో తిరిగితే మీ సమస్యలు తెలుస్తాయి, నిజంగా ఆటో సోదరులు ఫ్రీ బస్ స్కీమ్ పెట్టడం వల్ల అన్నప్పుడు మరి ఈ మధ్య ఏదో అక్కడ నుంచి ఇక్కడికి ఆటోలో వెళ్ళొచ్చారు. మరి దాని ద్వారా మరి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా ఆ ప్రాబ్లం ప్రాబ్లమ్ని ఏమైనా అడ్రస్ చేసి వాళ్ళకి ఏదైనా చెయ్యండి అని గట్టిగా చెప్తే అదొక బలంగా ఉండేది, పార్టీకి కూడా ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఆస్పెక్ట్ అవుతుంది. అంతే తప్ప మాట్లాడితే ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి అప్పుడే రేవంత్ రెడ్డి గారు ఇదేమన్నా ఎలక్షన్స్ టైమా, నాలుగున్నర ఏళ్ళు గడిచిపోయిందా, మళ్ళీ ఎన్నికలకి సిద్ధమవుతుర్రా? కాదు కదా. నిండా వంద రోజులే అవ్వలేదు. మన ఇంట్లో ఒక ఒక ఇంట్లోనే నలుగురు ముగ్గురు పిల్లలు ఉంటే అన్నీ ప్రొవైడ్ చేయటం, ఏదన్నా వాళ్ళు అడిగింది వెంటనే కొనివ్వడమే కష్టం. అది ప్రజలకు కూడా తెలుసు. మరి ఈ ఈ విధమైనటువంటి అప్రోచ్ ఏంటి? అది దేనికి సంకేతంగా చూడాలా? ఒక టైంపాస్ వ్యవహారమా? మరి నిర్మా నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా వ్యవహరిస్తామన్నారు, మరి ఇట్లా టైంపాస్ చేసుడేంది? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే డ్రైవర్ తెలంగాణలో ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతుర్రు ఈ ఫ్రీ బస్సు స్కీమ్ పెట్టడం వలన. దాంట్లో మీరు స్టడీ చేసి మీ బాధ్యత అది. ఇప్పుడు హైదరాబాద్లో అయితే చాలా ఇబ్బంది పడుతుర్రు, ఎందుకంటే డీప్గా మేము వాళ్ళ యొక్క సమస్యలు వాళ్ళ వాయిస్ని వినిపించాం ఆల్రెడీ. పబ్లిక్ వాయిస్ టీవీలో చూడండి మీరు. అంటే మీరు పెద్దవాళ్ళు చూడాలంటే మీకు సమయం ఉండకపోవచ్చు, అయినా వీళ్ళు చెప్తే మనం చూసేది ఏంటనే ఒక భావన కూడా ఉండొచ్చేమో, కానీ వాస్తవాలుగా అయితే తెలుసుకోమంటున్నాం. అన్నగారు హరీష్ అన్నగారు ఇప్పుడు అవి ఎవరు చూస్తారు అన్నగారు? అప్పుడే హామీల గురించి ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి ఏదేదో జరిగిపోయిందని చెప్తే అదేమైనా చూస్తారా? మొన్న ఏదో ఆమె అన్నారు కవిత గారు ఒక మంచి మాట, బీసీ గణన చెయ్యాలి, అది అటువంటి చేయాలి. ఎందుకంటే దేశమంతా బీసీలు ఎక్కువ, ఓబీసీలు బీసీలు పాపులేషను, అధికారంలో ఉన్నదేమో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మహానుభావులు, మరి ఇదే ఎక్కడ అన్యాయం? సో ఇప్పుడు కనీసం మరి కులాల పరంగా వాళ్ళ డేటా అన్న బయటకుంటే వాళ్ళు కనీసం డిమాండ్లు చేసుకోవటానికైనా ఎన్నికల టైంలో మేము ఎంతమంది ఉన్నాం, అది నిజంగా జరుగుద్దా, ఎంత జెన్యున్గా జరుగుద్ది, ఎంత శాస్త్రీయంగా జరుగుద్ది అనేది ప్రశ్నార్థకం.
అక్కడ బీహార్లో నితీష్ గారు జయించారు, మరి ఇక్కడ ఏపీలో జగన్ గారు జయిస్తామంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు కూడా ఆ మాట అన్నారు, మంచి పరిణామమే. జాతీయ స్థాయిలో కూడా రాహుల్ గాంధీ గారు కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఆ స్టాండే తీసుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నిజంగా మరి ఆ పాపులేషన్ ఎవరిది వాళ్ళకి బయటకు వస్తేనే కదా. బీసీ యాజ్ ఏ హోల్గా ఉండడం వలన ఒకటి రెండు మూడు వర్గాలకే ఏమవుతుంది, ప్రతిసారి పదవులన్నీ అటే పోతున్నాయి, వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళకే భూములు ఉన్నాయి, ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు కాబట్టి అని చెప్పి వాళ్ళకే ఇస్తే రాజకీయ పరమార్థం ఏంటి అసలు? మరి బీసీఏలో ఉన్నటువంటి గ్రూపులు, ఎస్సీలో మాదిగ ఉపకులాలు, ఎస్టీలో మరికొన్ని బాగా వెనకబడినటువంటి ఆదివాసీ కులాలు, ఇవి వీటికి ఏం జరుగుతుంది? వీళ్ళు వీళ్ళు అట్లే ఉండిపోతున్నారు. పేరుకి ఆ రిజర్వేషన్ అట్లే పైకి, కానీ ఒకటి రెండే కులాలే ప్రతి గ్రూపులో రెండు మూడు కులాలు ఉపయోగించుకుంటున్నాయి. దాన్ని ప్రక్షాళన చేసి ఇప్పుడు బీసీల్లో మోస్ట్ బ్యాక్వర్డ్ గ్రూపులు ఉన్నాయి, అవన్నీ బీసీఏలో ఉన్నాయి. బీసీఏలో ఉన్న వర్గాల్లో దక్షిణాదిలో అంతటా ఒకటే, అది సేమ్. మరి వాళ్ళ డెవలప్మెంట్ కోసం ఫోకస్డ్గా ఏం చేస్తున్నారు? ఏం లేదు కదా. కాబట్టి కనీసం ఒక మంచి మాట అన్నారు కవితక్క గారు, చేయాలి, గణన చేయాల్సిందే అని చెప్పి. అటువంటి పనికొస్తాయి. ఇప్పటికిప్పుడు ఏదో రేపొద్దున మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు ఒక నాలుగున్నర ఏళ్ళు గడిచిపోయింది కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చి అన్నట్లుగా, అప్పుడు చాలా చెప్పారు, ఏమి చేయలేదు, మళ్ళీ ఏయో చెబుతున్నారు ఇప్పుడు ఎన్నికల టైంలో, ఇదిగో కావాలంటే చూడండి విట్నెస్ అని చూపించే ప్రయత్నం చేసిన చేస్తే అప్పుడు నాలుగున్నర ఏళ్ళు గడిచాక ఎన్నికల సమయంలో చూపిస్తే ప్రజలు కూడా అప్పుడు దానికి కనెక్ట్ అవుతారు, నిజమే కదా అప్పుడు అని చెప్పారు, ఎన్ని చేశారని చెక్ చేసుకుంటారు. హామీల గురించి ప్రజలు పట్టించుకోరు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే హరీష్ అన్న గారు జాబుల గురించి పట్టించుకుంటారు. ఎందుకంటే వీళ్ళు జాబ్ క్యాలెండరు గట్టిగా ఫోకస్ చేసిర్రు ఎన్నికల్లో తెలంగాణ కాంగ్రెస్. అలాగే రైతులకి రుణమాఫీ, పెన్షన్స్ కొంచెం పెంచుతామన్నారు. మరి ఇక మెయిన్ జాబ్ క్యాలెండర్, ప్రభుత్వ ఉద్యోగాలు, వాటికి సంబంధించి ఎక్కువ తర్వాత ధరణి సైట్లో మార్పులు చేర్పులు చేసి దాన్ని ది బెస్ట్గా డిజైన్ చేస్తామని చెప్పి అన్నారు. ఎందుకంటే ఎక్కువ సమస్యలు ఉన్నది ఇక్కడ. సో ఇటువంటిది ఏదైనా గట్టిగా అది అప్పుడే అప్పుడే ఎందుకు ఆరు నెలల వరకు అసలు మేము వాళ్ళకి టైం ఇద్దామని చెప్పి ఫస్ట్లో గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అన్నారు కదా. మరి మీరు పార్టీ వాళ్ళంతా కూడా పెద్దలు, మరి ఇప్పుడు అప్పుడే ఏంది ఏందో రేపొద్దునే ఇంకా నెక్స్ట్ మంతే మళ్ళీ two thousand twenty nine elections ఉన్నాయన్నట్లుగా ఇదైపోతా ఉన్నారేంటి? అంటే ఇదంతా కూడా ఏంటి అప్పుడే అంటే అధికారానికి దూరం అయిపోతే ఇంత మానసికంగా వేదన పడిపోతారన్నమాట. జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఈ మరి బీఆర్ఎస్ ఫ్యామిలీ మెంబర్స్లో కనబడతా ఉంది. దీనివల్ల ఏం ప్రయోజనం లేదు. ఎప్పుడైనా ప్రజలు ఎదుర్కొంటున్న వాస్తవ పరిస్థితుల్ని పట్టుకుని వాటి కోసము వాటి సమస్యల పరిష్కారాన్ని వెతికే ప్రయత్నం గవర్నమెంట్కి చెప్పడం కానీ, ఆ సమస్యలను అడ్రస్ చేయడం కానీ, వాళ్ళ పక్షాన నిలబడితేనే ప్రజలు హర్షిస్తారు, ఆదరిస్తారు. అలా కాకుండా ఏదో తిమ్మిని బొమ్మని చేసి ఏదో ఒకటి మాట్లాడదాం, ఏదో ఒకటి పేపర్లో రావాలి, మనం లైవ్ స్ట్రీమ్లో ఉండాలి అన్నట్లుగా ఉంటే దానివల్ల ఒరిగేది ఏమీ ఉండదు. అన్నగారు హరీష్ హరీష్ రావు అన్నగారు, ఇది మీకు మేము చెప్పేటంతటి వాళ్ళం కాదు, మీకు మీకు తెలియంది ఏం కాదు. కానీ ఆ ఆటో సమస్యల మీద, ఆటో డ్రైవర్ల సమస్య మీద మీరు మరి మీ బావమరిది గారు, అదే మీ బావగారు బావమరిది గారు ఇద్దరు కూర్చొని మరి కవితక్క గారిని కూడా తీసుకొని తిరిగితే హైదరాబాద్ అంతా తిరగండి, ఒక ఒక వారం రోజులు తిరగండి ఆటోలల్లో. ఏమైంది ఇప్పుడు ఖాళీగానే ఉన్నారుగా, అంత అర్జెంట్ ఏంటి, ఏమి ప్రాబ్లం ఏంటి, మీరు ఏ ఎటు కదలరు అంటే. ఎందుకంటే అంతకుముందు మరి మంది మార్బలం, పోలీసులు, గన్నులు, తుపాకులతో ట్యూన్ అయ్యి ఉంది కదా మైండ్ అందరికీ. ఇప్పుడు అది ఎవరు లేకపోయేసరికి మరి అల్లాడిపోతున్నట్టు ఉంది. ఆ దర్పపు తాలూకు ఆ టీవీ, అధికార టీవీ అంతా పోయేసరికి అల్లాడిపోతున్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కనుక పదవి పోయిన తర్వాత మరి ఘోరంగా ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక వన్ ఇయర్ ఆయన బయటికి రాలేకపోయారు ఆ షాకు నుంచి. ఏ నన్ను వాడగొట్టారు మీరు అని చెప్పి ఎక్కడికి వెళ్ళిన అసహనానికి గురయ్యేవారు. అంటే దారుణంగా వాడగొట్టినందుకు నూట యాభై ఒక్క సీట్లు రావడం అనేది వైసీపీకి ఆయన అసలు డైజెస్ట్ చేసుకోలేకపోవడం అంటే అంత ఘోరమైన దారుణంగా ఉందా నా పరిపాలన, మాకు ఇరవై మూడు సీట్లే ఇచ్చారు, మీకు అంత చేస్తే నన్ను ఎందుకు ఇంత దారుణంగా వాడగొట్టారనే దాంట్లో ఒక ఆవేదన ఉంది. కానీ మీరు పదేళ్ళు అవకాశం ఇచ్చారు, బాగా సంపదలు కూడబెట్టుకున్నారు, ఇంకేంటి ఇక అంతే సరిపోయిందిలే అని టైంపాస్ వ్యవహారం ఎందుకు? ప్రజా సమస్యల పట్ల మీరు పోరాడాలని చెప్పి అయితే మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడిప్పుడే వాళ్ళ హామీలు అని ఎంటబడాల్సిన అవసరం అనేది లేదు, దానివల్ల ఒరిగేది జీరో. ఈ ఆటో డ్రైవర్ల సమస్య అయితే జెన్యున్గా ఉంది, వాళ్ళ ఆదాయ మార్గాలు పడిపోయినాయి. మహిళలు ఎవరో ఉచిత బస్సు స్కీమ్ పెట్టడం వలన ఆటోలు ఎక్కట్లేదు, దాంతో సగానికి సగం వాళ్ళ ఆదాయం పడిపోయి వాళ్ళు ఆర్థికపరమైన ఆవేదనలోనూ ఆందోళనలో మానసిక వేదనలో ఉన్నారు. నిజంగా వాళ్ళ బాధను అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్గా కాంగ్రెస్ కూడా ఉంది అనేది నేను తెలియజేస్తున్నా. మీరు ప్రతిపక్ష పార్టీ నిర్మాణాత్మకంగా వ్యవహరించి ఇటువంటి జెన్యున్ సమస్యల పట్ల మీరు స్పందించాలని చెప్పి అయితే కోరుకుంటున్నాం అన్నగారు.